వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు దొనకొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ గా కాకర్ల కృష్ణారెడ్డి మరోమారు ఎంపికయ్యారు. వరుసగా మూడోసారి కన్వీనర్ గా కృష్ణారెడ్డి ఎంపికవడం పట్ల స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా హ్యాట్రిక్ సర్పంచ్ గా వరుసగా 3 సార్లు గెలిచారని, అదే క్రమంలో మండల కన్వీనర్ గా మూడవసారి ఎంపిక అవడం పట్ల వైఎస్ఆర్సీపీ నాయకులు కాకర్ల కృష్ణారెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి శాలువా కప్పి పూలమాలలతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కాకర్ల కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, నా వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ నా బాధ్యతలు నెరవేరుస్తున్నానంటూ ఈ బాధ్యతను అప్పచెప్పిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరియు పెద్దలకు మండల వైఎస్ఆర్సీపీ జిల్లా అధిష్టానం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ బూత్ కమిటీ అధ్యక్షులు కాలూరి అజయ్ రమణ, జిల్లా మరియు మండల స్థాయి నాయకులు బత్తుల వెంకట సుబ్బయ్య, తాళ్లూరి నగేష్, వల్లపునేని వీరాచారి, దూదేకుల ఇస్మాయిల్, యారాగోర్ల బాలకృష్ణ, ముడమంచు చిన్న ముసలయ్య, పులిమి శివ, కిన్నెర ప్రసాద్, చింతగుంట్ల నాగార్జున, హుస్సేనయ్య, విజయ్ పాల్గొన్నారు.
దొనకొండ మండల YSRCP కన్వీనర్ పదవి ఇప్పించడంలో నా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే వైవి సుబ్బారెడ్డి గారికి, అలాగే రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు గారికి, అలాగే మన పార్లమెంట్ ఇన్ఛార్జి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, ఈ పదవి నాకు రావడానికి ముఖ్య కారకులైన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, మన శాసనసభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులైనటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అలాగే చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ గారికి నేను ఎంతో రుణపడి ఉంటాను వాళ్ళకి. మరి నా మీద ఉన్న నమ్మకంతో ఈ పదవి అప్పగించారు. మరి వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి కార్యకర్తలను అందరినీ కలుపుకొని పార్టీకి ముందుకు నడిపిస్తూ ధైర్యాన్ని ప్రతి ఒక్క కార్యకర్తకు కల్పిస్తానని కోరుకుంటున్నాను. మరి మండలంలో ఉన్న ప్రతి కార్యకర్తను కలుసుకొని అందరిని పార్టీని ముందుకు నడిపించేటట్టుకు చేస్తానని నేను మనవి చేస్తూ ఉన్నాను. నా పంచాయతీ ప్రజలు పెద్దనపాలెం పంచాయతీ నుండి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన 3 పర్యాయాలు హ్యాట్రిక్ సర్పంచ్గా మరి ఎంపీటీసీ సభ్యులుగా గెలిపించినందుకు మరి వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ పదవి రావటంలో మండల ప్రజలందరికీ కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా బూచేపల్లి కుటుంబానికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.